ఇప్పుడే పోయా ఓజీ సినిమా చూశాను పోయా. ఓజీ ఓజీ అంటే ఏంది? ఓజస్ గంభీర సినిమా కూడా గంభీరంగా ఉంది పోయా. ఏంది పోయా సినిమా చూస్తున్నా చెప్పు
ఓ కోడిగా
భయ్యా. సినిమా పదిహేను సంవత్సరాలు అయింది భయ్యా,
ఎట్లా వాయించుడు?
సినిమా.
పదింతలు అది చూసావా? చూడండి మా ఓడి చూడండి, డాడీ చూడండి చూడండి భయ్యా, ఎక్కడెక్కడి నుంచి వచ్చారు భయ్యా పాపం.
టాటూ చూపి, టాటూ చూపి, టాటూ చూపి, టాటూ టాటూ టాటూ.
P S P K, P S P K gangster O G.
చూశారు కదా, ఖర్చు పెట్టుకుని వచ్చారు పాప వీళ్ళు. అభి అభిమానంతో అభిమానంతో ఎక్కడెక్కడి నుంచో ఇక్కడికి వచ్చి హైదరాబాద్కి వచ్చి సినిమా చూసిపోతున్నారు.
విజయవాడ నుంచి వచ్చాడు మా వాడు పొద్దున్న ట్రైన్ ఎక్కి.
సినిమా చాలా బాగుంది పోయి. ఆ ఫైట్లు పోయి ఆ ఫైట్లు చూస్తుంటే పోయి రక్తపాతమే పోయి అంతేను. ఇలాంటివి ఈ సినిమా కావాలి మాకు. మ్యూజిక్ తమన్
మ్యూజిక్ పేరు పెట్టకాక, మ్యూజిక్ పేరు పెట్ట.
వాడమ్మ కొట్టిన మ్యూజిక్
నందమ్మ నందమూరి తమను ఆ మొన్నటి దాకా అతను నందమూరి తమను ఇప్పుడు కొణిదెల పవన్ అయిపోయాడు అంతే.
కొణిదెల తమన్, కొణిదెల తమన్, ఏయ్!
కొణిదెల తమన తమన్ అయిపోయాడు, కొణిదెల తమన్ అయిపోయాడు. సుజిత్ అన్న, సుజిత్ అన్న ఏందన్నా కొణిదెల సుజిత్ అంటే కొణిదెల సుజిత్ అమ్మ. ఆ నార్త్ ఇండియాలో అతను ఒక పెద్ద స్టార్.
ఫుల్ ఫాలోయింగ్ ఉందో మీ అందరికీ తెలుసు.
అతను ఎక్కడ కూడా ఉంది.
ఇక్కడ కూడా అక్కడ ఎంత ఫాలోయింగ్ ఉందో అంత ఫాలోయింగ్ ఇక్కడ నిలబెట్టుకున్నాడు. అంతకు మించి ఎక్స్పెక్టేషన్ ఎక్స్పెక్టేషన్ మించి ఉంది మూవీ.
అతను చేసిన యాక్టింగ్ కానీ ఆయన చేసిన డైలాగులు, ఆయన చేసిన ఫైట్లు కూడా బాగున్నాయి. హిందీలో కూడా ఈ సినిమా బాగానే ఆడుతుంది. కానీ ఏంటంటే పవన్ కళ్యాణ్ అంతా అతను ఫైట్ అది చేయలేడు. అతను అతను ఏంటంటే రొమాంటిక్ సీన్ కానీ పవన్ అన్నలాగా వల్ల కాదు, వల్ల కాదు.